బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు kishan reddy మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ప్రారంభిస్తా ఉన్నాం. ఈ యొక్క నాలుగు యాత్రల్లో కొమరం భీం విజయ సంకల్ప యాత్ర అది బైన్సాలోని సరస్వతి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని బాసరలో అక్కడి నుంచి బైన్సాలో యాత్ర ప్రారంభిస్తాం. ఆ యాత్ర ఆదిలాబాద్, పెద్దపల్లి, నిజామాబాద్ మూడు పార్లమెంట్లు ఆ యొక్క కొమరం భీం విజయ సంకల్ప యాత్ర కవర్ చేస్తుంది. ఆ యాత్ర సుమారు 1056 కిలోమీటర్ల యాత్ర ఉంటుంది. అది 12 రోజులు, 7x3 21 assembly constituency అది కొమరం భీం విజయ సంకల్ప యాత్ర అది పర్యటిస్తుంది. రెండవది రాజరాజేశ్వరి విజయ సంకల్ప యాత్ర అది కరీంనగర్, చేవెళ్ళ, మెదకు, జహీరాబాద్ 4 పార్లమెంట్లు కవర్ చేసే విధంగా యాత్రకు రూపకల్పన చేయడం జరిగింది. ఇది సుమారు 1217 కిలోమీటర్ల యాత్ర ఇది ఉంటుంది. 22 అసెంబ్లీలు కవర్ చేస్తాం. కొన్ని అసెంబ్లీలు మిగులుతున్నాయి, వాటిని కూడా మరి యాత్రలో వాటిని కూడా పూర్తి చేయాలని ఆలోచనతో ఉన్నాం. మూడవది భాగ్యలక్ష్మి విజయ సంకల్ప యాత్ర అయితే హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించినటువంటి యాత్ర ఇది. ఇది రేపు భువనగిరి నుంచి ప్రారంభమవుతుంది. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు తీసుకొని భువనగిరి నుంచి యాత్ర ప్రారంభిస్తాం. యాత్ర Bhuvanagiri parliament, Secunderabad parliament, Hyderabad parliament, Malkajgiri ఈ 4 పార్లమెంట్ నియోజకవర్గాల్లో భాగ్యలక్ష్మి విజయ సంకల్ప యాత్ర ఇది పూర్తి చేస్తుంది. నాలుగో యాత్ర కాకతీయ భద్రకాళి విజయ సంకల్ప యాత్ర. యాత్ర భద్రాచలం నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇది అక్కడ కొంత సమ్మక్క సారక్క కారణంగా 2 రోజులు ఆలస్యంగా నిర్ణయిస్తాం. డేటు త్వరలోనే చెప్తాం.